సార్, ఏంటి సార్ ఉత్పత్తి ఆధారంగా జీతాలు అనేది ఏమనిపిస్తుంది ఒక ఉద్యోగిగా?
నా పేరు దేవుపల్లి సంపూర్ణం అండి. Ex INTUC working president, senior కార్మికుడు ఇక్కడ పనిచేశాను. 32 మంది ప్రాణత్యాగం, 25,000 ఎకరాల భూమిని ఇచ్చిన నిర్వాసితులకు త్యాగాన్ని పెట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఇక్కడ నిర్మించిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు ఎంతో కష్టపడి ఎంతో సమకూర్చి ఏ వనరులు ఉన్నా లేకపోయినా కూడా ఈ యొక్క ఉత్పత్తిని, ఈ యొక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రగతి పథంలో సాధించడం కోసం ప్రయత్నాలు జరిగాయి. దానికి 3 ఉదాహరణలు నేను చెప్తాను. మనందరికీ తెలిసిన విషయమే. ఫస్ట్లో బిఎఫ్ఆర్ఐకి వెళ్ళింది. బిఎఫ్ఆర్ఐకి వెళ్ళినప్పుడు స్టీల్ ప్లాంట్ మూసేస్తారు, స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందని చెప్పినప్పుడు మహానుభావుడు ఆనాటి ప్రధాని వాజ్పేయి గారు ఆ రోజు మనకి ఈక్విటీ ఇవ్వడం వలన ఆ రోజున మొత్తం స్టీల్ కార్మికులందరూ కూడా కష్టపడి పనిచేసి ఆ రోజున ప్రైడ్ ఆఫ్ స్టీల్ తీసుకొచ్చి లక్షల కోట్ల రూపాయలు లాభాన్ని తీసుకొచ్చాం. దాని ద్వారా రెండో విషయం ఏంటంటే ఆ వచ్చిన లాభం ద్వారా 2% ఇవ్వాలి కాబట్టి ఆ 2% ద్వారా సిఎస్ఆర్ నిధుల ద్వారా మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి నీటి కొరత కానీ, విద్య కానీ, వైద్యం కానీ ఉన్నటువంటి వాటికి సరఫరా చేయడం జరిగింది. రెండో విషయం ఏంటంటే మనందరికీ తెలుసు, హుదూద్ తుఫాన్ వచ్చింది విశాఖపట్నానికి. హుదూద్ తుఫాన్ వచ్చేప్పుడు మొత్తం విశాఖపట్నం అంతా కూడా అల్లుకల్లోలం అయిపోయింది. మొత్తం దారులు, నదులు, చెట్లు, పుట్లు, రోడ్లు కొట్టుకుపోయి అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా మూసేయడం జరిగింది. మూసేసేటప్పుడు అందరూ అన్నారు విశాఖపట్నం పని అయిపోయింది, ఎలాగ నష్టాల్లో ఉంది కాబట్టి ఇక్కడ క్లోజ్ చేసేయడమే అన్నారు. కానీ మొత్తం కార్మికులు, అసంఘటిత కార్మికులు, మేనేజ్మెంటు అందరూ కలిపి నా ఇల్లు కూలిపోతే అమ్మో నా కుటుంబం ఏమైపోతుందన్న ఉద్దేశం ఉండేటట్టు ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షించుకోవాలని నెల రోజుల్లో కూలిపోయినటువంటి, ఆగిపోయినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ హుదూద్ తుఫాన్ అప్పుడు నెల రోజుల్లో దాన్ని పునరుద్ధీకరించి లాభంలో తీసుకొచ్చిన ఘనత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకు ఉంది. అది రెండో విషయం. ఒకటి బిఎఫ్ఆర్ఐ, రెండేమో కరోనా, హుదూదు, మూడోది కరోనా. కరోనా వచ్చింది, ప్రపంచం అంతా గడగడలాడిపోతుంది. స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కూడా ప్లాంట్లోకి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలన్న పరిస్థితిలో కూడా చనిపోతే చనిపోయాం, బ్రతికితే బ్రతికాం, మన ఆయుష్ ఉంటే బ్రతుకుతాం, లేకపోతే లేదు అని చెప్పేసి అని మనం వెళ్ళకపోతే స్టీల్ ప్లాంటు మళ్ళీ వేరే విధంగా యాక్సిడెంట్ రూపంగా అయిపోతే అది కూలిపోద్ది, లేదంటే ప్రజలకి నష్టం వస్తుంది చెప్పని కార్మికులందరూ ప్లాంట్లోకి వచ్చి ఆ రోజు పనిచేయబట్టే విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఆ కరోనా టైంలో కూడా పనిచేయడం జరిగింది. ఆ రోజున చనిపోతుంటే అందరూ అన్నారు ఆక్సిజన్ లేదు, ఆక్సిజన్ అయిపోయింది, అల్లడిపోతున్నాం, చనిపోతున్నారు కొన్ని వందల వేల మంది, ధనవంతుడు పేదోడు అని లేకుండా చనిపోతున్న టైంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుడు తనను కూడా మరి నేను చచ్చిపోయినా పర్వాలేదు కానీ నా ప్రజలు బ్రతికుండాలా, నా దేశం బాగుపడాలని చెప్పి త్యాగంతో ఆ రోజున కరోనా టైంలో ఆక్సిజన్ మనం సప్లై చేసామండి.